హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Kavitha Srinivas vlog. ఈ వీడియోలో మనము పాలకూర వెల్లుల్లి కారంని తయారు చేసుకోబోతున్నాము. ఇది చపాతీకైనా లేదా రైస్కైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పాలకూర వెల్లుల్లి తయారు చేయడం కోసము ముందుగా ఇంగ్రీడియంట్స్ని చూద్దాము. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 7 లేదా 8 వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ తగినంత, 2 స్పూన్ల కారంని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగింటిని మనము మిక్సీ జార్లోకి వేసి మిక్సీ పట్టి ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా మనము వెల్లుల్లి పేస్టును ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ రెసిపీ కోసము నేను పాలకూరను 4 కట్టలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా ఉప్పు నీటిలో వేసి 2-3 సార్లు కడిగి ఆకులను సపరేట్గా చేసి చిన్న చిన్న ముక్కలుగా వాటిని కట్ చేసి పెట్టాలి. పాలకూర వెల్లుల్లి కారం కోసము తాలింపు పెట్టడానికి 1 స్పూను మినప్పప్పు, 1 స్పూన్ శనగపప్పు, అలాగే 3 లేదా 4 ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కరివేపాకుని శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 స్పూన్స్ ఆయిల్ని వేసి వేడి చేయాలి. పాలకూరను శుభ్రం చేసిన తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులోకి ఆవాలు, జీలకర్ర వేసి అది చిటపటం అనే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి శనగపప్పు మరియు మినప్పప్పును యాడ్ చేసి కొంచెం దోరగా వేగే వరకు వేయించాలి.
ఇందులో మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి పేస్టుని యాడ్ చేసి ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. వీటిలోకే మనము ఎండుమిర్చి మరియు కరివేపాకును యాడ్ చేయాల్సి ఉంటుంది. 2-3 మినిట్స్ వేయించిన తర్వాత మూత పెట్టి మరి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఆయిల్ కొంచెము పైకి తేలింటుంది. తర్వాత 1 నిమిషం పాటు దాన్ని అలానే ఫ్రై చేయాలి. వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించిన తర్వాత ఇందులోకి మనము చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూరను యాడ్ చేసి బాగా వేయించాల్సి ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
పాలకూర వెల్లుల్లి కారము తయారయ్యింది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఎంత రుచిగా ఉంటుందో మీరే కామెంట్స్లో తెలియచేయండి.